నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ విశ్వనాథ్. రవిదాస్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు. సుల్తానాబాద్ పట్టణంలో వారి జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ బులెటిన్లు సమర్పిస్తున్న వారు RK real estate Sultanabad. Sultanabad, Peddapalli, Karimnagar తదితర ప్రాంతాల్లో ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వ్యవసాయ భూములు అమ్ముకునేవారు, కొనాలనుకునేవారు వెంటనే సంప్రదించండి. RK real estate Sultanabad, Tumma Raj Kumar. Cell number 7093777733. Peddapalli జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సంత్ రవిదాస్ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కుల వివక్షతపై పోరాటం చేసిన సంత్ రవిదాస్ను ఆదర్శంగా తీసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అతన్ని గురువుగా భావించి భారతదేశంలోనే కులమత రహిత సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రూపొందించినట్లు తెలిపారు. ఆ కాలంలోనే సంత్ రవిదాస్ రచనలు, పాటలతో ప్రజలను చైతన్యవంతం చేసినట్లు అంబేద్కర్ సంఘం నాయకులు తెలిపారు. వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం నాయకులు బాపన్న, న్యాతరి శ్రీనివాస్, సంకనపల్లి లక్ష్మయ్య, సదయ్య, నర్సయ్య, ఉమాశంకర్ తదితరులు ఉన్నారు.
సంత్ రవిదాస్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. సంత్ రవిదాస్ ఆలోచన విధానం కొనసాగిద్దాం. మహనీయుల ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి సంత్ రవిదాస్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
సంత్ రవిదాస్ ఆలోచన విధానం, సంత్ రవిదాస్ ఆలోచన విధానం, సంత్ రవిదాస్ ఆశయాలు, సంత్ రవిదాస్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం సంత్ రవిదాస్ ఆశయాలను.
అయ్యగారు అయ్యగారు
అయ్యగారు వాళ్ళు తినడు. మాలున్నది కదా.
దేశానికి దిశ నిర్దేశం చేసినటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు వారణాసిగా పేరు పొంది గతంలో కాశీగా ఉన్నటువంటి శ్రీనగరంలో పుట్టినటువంటి మహోన్నతుడు 647వ జన్మదినోత్సవం సందర్భంగా వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున జైభీములు కృతజ్ఞతలు తెలుపుతూ, మరి వారిని ఉద్దేశించి గౌరవనీయులు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము రాష్ట్ర జాతీయ ఉపాధ్యక్షులు కుర్రపల్లి మాజీ సర్పంచ్ మామిడిపల్లి బాపన్న గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వందనాలు. ఈరోజు 1377 సంవత్సరంలో మహాపట్నమైనటువంటి కాశీ దగ్గరలో సిరిగోవిందపురం గ్రామంలో జన్మించినటువంటి మన సంత్ రవిదాస్ గారికి ఇలా జన్మదిన కార్యక్రమం కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లా లోపలనే ఒక పెద్దపల్లి జిల్లాకు ఒక కుడిభుజమైనటువంటి సుల్తానాబాద్, ఒకప్పుడు ఇది తాలూకా కేంద్రం. మరి ఈ కేంద్రంలో ఈరోజు మేము సంత్ రవిదాసు కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఉన్నటువంటి మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులం లంక సదయ్య, మధుని మేము కూడా ఇది చేసి ఇక్కడ స్థానికులను, శ్రీనివాసును వీళ్ళందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఏదైతే ఆయన అలనాడు 11వ శతాబ్దంలోనే మరి కుల వ్యవస్థ గురించి పోరాటం చేసినటువంటి మహోన్నతుడు రవిదాస్ ఆ మహనీయుడు తన కవితల ద్వారా పోతే ఆయన యొక్క ఆలోచన ద్వారా ఏదైతే కుల వ్యవస్థ ప్రతి మనిషికి భోజనం ఉన్నంత వరకు, ప్రతి మనిషి భోజనం లేక నిద్రించినంత వరకు, సమసమానత్వం ఉన్నటువంటి పాలక వర్గం ఉన్నంత వరకు ఈ పోరాటం ఉంటుందని తెలియపరిచినటువంటి మహోన్నత శిఖరం సంతు రవిదాస్. అటువంటి మహనీయుని జయంతి ఇక్కడ చేసుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. మేము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున మేమందరం కూడా ఈ రోజు ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ చేయడం జరిగింది. కాబట్టి మరి ఇది కార్యక్రమానికి వచ్చినటువంటి మా నాయకులందరికీ, మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మధు గారికి, మరి జిల్లా అధ్యక్షుడు లంక సదన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైనటువంటి మరి మా నాతరి శ్రీనివాసు అందరి పేర్లు కూడా ముందుకొచ్చి అంబేద్కర్ ఆలోచన విధానంలో పనిచేస్తున్నటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఇక్కడ నాయకులు ముందుకొచ్చి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామానికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నదని తెలియపరుస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి
గారి జయంతోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల పట్టణ నాయకులకు అందరికీ జయభీములు. సంత్ రవిదాస్ గారు అతని ఆలోచన ద్వారా, రచనల ద్వారా ప్రజలకు, అణగారిన ప్రజలకు సేవ చేసిండు. దాన్ని అంబేద్కర్ గారు స్వీకరించి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ భారత రాజ్యాంగాన్ని రాసి మన ప్రజలకు అందరికీ అందించడం జరిగింది. కాబట్టి ఇటువంటి జయంతోత్సవాలు ఈ జిల్లా కేంద్రంలో, ప్రతి మండల కేంద్రాలలో ముందు ముందు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో జరుపుతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ జై భీములు.
647వ జయంతి కార్యక్రమాన్ని సుల్తానాబాద్ మండల కేంద్రంలో మరి పెద్దలు బొంకూరు మాది మామిడిపల్లి బాపయ్య గారి ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మరి కుల రక్కసి అనేదే ఉండద్దన్న ఏకైక భావంతో మరి సంత్ రవిదాస్ గారు తన వాక్చాతుర్యంతో, తన గేయాల ద్వారా, తన యొక్క తెలివిని ఉపయోగించి మరి కుల నిర్మూలన సమాజం కోసం తన సేవాభావంతో తన జీవితాన్ని త్యాగం చేసిన ఆ మహాశయుని ఆశయ సాధన కోసం మరి ప్రతి ఒక్కరు పాటుపడాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ మండల కేంద్రం లోపల మరి సంత్ రవిదాస్ గారి జన్మదినాన్ని మరి ఘనంగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరంగా ఉందని తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేసి మరి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
జై భీములు. నేడు సంతు రవిదాస్ గారి 647వ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని సుల్తానాబాద్ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అన్న నేతరి సీనన్న గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటరు ఏదైతే దీనికి మూల కారణంగా ఉన్న కార్పొరేటరు తమ్ముడు ఊట్ల వరప్రసాద్ గారు, ఊట్ల వరప్రదీప్ గారు, మాజీ జెడ్పీటీసీ రమ వరప్రసాద్ గారు, అలాగే సీనియర్ అంబేద్కర్ నాయకులు అన్న నాదరి ప్రభాకర్ అన్న గారు, అలాగే శంకరపల్లి లక్ష్మణ గారు, మంథని రమేష్ అన్న గారు, సీనన్న గారు, ఇక్కడ sultanabad సోదరులు దేవేందర్ గారు, ఇంకొక కార్పొరేటరు అన్న రాజు గారు, వీళ్ళందరినీ నిన్న నేను వచ్చి కలవడం జరిగింది. ఏదైతే మహనీయుడు అంబేద్కర్ ఆలోచన, అంబేద్కర్ గారే ఆయన ఆలోచనలను మొదలుపెట్టి భారత రాజ్యాంగాన్ని రచించుకోవడానికి సమాజం మార్పు కొరకు వారిని స్ఫూర్తిగా కబీర్ దాస్ గారిని కానీ సంత్ రవిదాస్ గారిని గురువుగా స్వీకరించి వారు ముందుకెళ్లడం జరిగిందన్న. ఏదైతే మొన్నటికి మొన్న 23వ తారీఖు నాడు భారత ప్రధాని గారు ఏదైతే కాశీ నగరంలో సంతు రవిదాస్ గారి అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో ఒక దళిత జాతి చెప్పులు కుట్టుకునే కుటుంబంలో అప్పుడున్న పరిస్థితులలో ఆంగ్లేయులు కానీ మహమ్మదీయులు కానీ మత మార్పులకు ఒడిగడుతున్న పరిస్థితులలో ఏదైతే దళితులంటే ఇటున్న మనువాదం కూడా దగ్గర రాని అని పరిస్థితులలో కూడా మనువాదం దగ్గర రాయకున్నా భారతదేశం మా జన్మస్థలము, భారతదేశంలోనే మేము అందరం నివాసం ఉండి అవసరమైతే మా మతం మీద మేము కొట్లాడైనా మా స్వేచ్ఛను మేము కాపాడుకుంటాం, కానీ పరమతానికి మేము వెళ్ళమనే ఒక సంకల్పంతో ఒక మంచి ఆలోచనతోటి అప్పుడే అనేక రచనలు అనేక వాటిని రాసి అప్పుడున్న సమాజాన్ని మేల్కొల్పే దిశగా భారతదేశంలో పుట్టిన వాళ్ళందరము సమానమే, తల్లి కడుపుల నుండి ఎట్లా ఉన్నామో మనం అందరం సమానంగా బతకాలి, కులాలు మతాలు లేకుండా బ్రతికి జీవనం గడపాలని ఆయన ఏకైక కోరిక. వారి రచనలు వారి ఆలోచన స్ఫూర్తితోటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందుకు రావడం, వారిని గురువుగా స్వీకరించడం జరిగింది. ఆ నాయకుని విగ్రహాన్ని, ఒక బంగారు విగ్రహాన్ని సుమారు ఏదైతే పంజాబ్ నుండి వారిని నిలబెట్టే కాశీ వరకు కూడా మనుషులే మోసుకొని వచ్చి వారిని నిలబెట్టి భారతదేశంలో అత్యధికంగా ఒక దళిత జాతి నాయకుని దేవునిగా కొలిసిన చరిత్ర రవిదాస్ గారిది. వారి ఆలోచన విధానం కొరకు ఏదైతే అన్ని మతాలను అన్ని కులాలను సమాన దృష్టిలో చూసుకొని కులలేని రకంగా మతాలు లేని రకంగా మనుషులంతా ఒకటనే ఆలోచన విధంగా బ్రతకాలని ఒక ఆలోచన కొద్దీ వారి స్ఫూర్తిని తీసుకొని మనం అందరము ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అదే సుల్తానాబాద్ పట్టణంలో ఏర్పాటు చేస్తా అన్న మా అన్నలందరూ కూడా దీనికి సహకరించి వారందరికీ కార్యక్రమం నిర్వహించి మమ్మల్ని అందరికీ పిలిచిన వారందరికీ ప్రత్యేకమైన జైభీములు కృతజ్ఞతలు తెలుపుకుంటూ.